ఆరోగ్యమే మహాభాగ్యం అన్న నినాదంతో అత్యాధునిక వైద్య పరికరాలు, వైద్యులతో వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ రైట్స్ సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు రిచ్ ఆసుపత్రి వైద్యుల సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని ట్రస్ట్ నిర్వాహకురాలు వసంతలక్ష్మి తెలియజేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం ఆర్మేనిపాడు ప్రభుత్వ పాఠశాలలో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ముందుగా రైట్స్ సంస్థ executive director Mahesh, Vasanthalakshmi charitable trust నిర్వాహకురాలు వసంతలక్ష్మిలు జ్యోతి ప్రజ్వలన చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. సుమారు ఐదు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులను అందజేయడం జరిగిందన్నారు. అదేవిధంగా గర్భవతులకు స్కానింగ్ పరీక్షలకు నిర్వహించి పౌష్టికాహార కిట్లను అందజేయడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ట్రస్ట్ సేవలను విస్తృతం చేయాలనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు.
Health camp in uh, uh, this village of uh, Tirupati district, and in this health camp we are having a lab test, ultrasound scanning, and uh, uh, checkup, health checkup for all people of the village. And I am very happy that Vasantha Lakshmi Charitable Trust has carried out this noble initiative, and at Rights Limited we are very glad that uh, we have been able to support this uh, small village with this camp. And uh, when I had gone through this camp, I have seen that there are uh, doctor, pediatricians, general physicians and gynecologists, and they are all doing very good job for the villagers. And I
ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రపంచంలో ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలం. మరి అటువంటి ఆరోగ్యం మారుమూల పల్లెల్లోకి, అలాగే ముఖ్యంగా మహిళలు, పిల్లలు, వృద్ధులు వీళ్లకు సంబంధించినటువంటి అత్యాధునికమైనటువంటి వైద్యాన్ని అత్యాధునిక వైద్య పరికరాలతో, నిష్ణాతులైన వైద్యులతో మనం ఈ రోజున వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఢిల్లీలో ఉన్నటువంటి భారత ప్రభుత్వ రంగ సంస్థ రైట్స్ వారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఇంత పెద్ద భారీ ఎత్తున ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నడుపుకుంటున్నాము. ఇందులో పిల్లలకి, పెద్దవాళ్ళకి, అలాగే మహిళలకి, పర్టికులర్గా గర్భిణీలకి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి వైద్య పరీక్షలను జరిపి వాళ్ళకి అవసరమైనటువంటి పోషకాహారాలు, వాళ్ళకి అవసరమైనటువంటి మందులు, వాళ్ళకి అవసరమైనటువంటి అన్ని రకాల డయాగ్నోస్టిక్ సర్వీసెస్ని కూడా ఈ రోజున అత్యంత ఉచితంగా మీ యొక్క పల్లెకి, మీ యొక్క ముంగిటకి ఈరోజు తీసుకొని వచ్చి ఇంత గొప్ప రోజుల్లో కూడా రైట్స్ వారి యొక్క సహాయ సహకారాలతో మన నెల్లూరు జిల్లానే కాకుండా, తిరుపతి జిల్లానే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలలో అత్యాధునికమైన వైద్యాన్ని అందజేయాలనేదే మా యొక్క సంకల్పం.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.